చక్రి సెలవులకి ఇంటికి వస్తున్నాడు ఈరోజు. వాడికి ఈ ఒడియాలు ఇష్టం కదా అని నేను ఇబ్బంది పెడుతున్నాను. ఇవన్నీ చేసి పెట్టడానికి వాడికి నేను తప్ప ఎవరున్నారు? ఏమనుకోద్దు పిన్ని.
ఎప్పుడు అడిగినా చేసి పెడతా, నాకేం పనా పాట.
వాడికి నేను దిక్కు, నువ్వు నాకు దిక్కు.
హాస్టల్లో తిండికి మొహం మొత్తి ఇంటికి వచ్చేటప్పుడు ఎగురుకుంటా గెంతుకుంటూ వస్తారు. మీవాడేంటి తలకాయ ఎలాడేసుకొస్తున్నాడు?
పెద్దమ్మా.
మా వాడు అదృష్టవంతుడు. ఈ ప్రభుత్వం వాడు ఆలనా పాలనా అన్నీ చూసుకుంటుంది. మెస్ ఛార్జెస్, కాస్మెటిక్ ఛార్జెస్ 40% పెంచిందంట. మా వాడు ఇప్పుడు ఖర్చులకి ఒక్క రూపాయి కూడా నన్ను అడగట్లేదు.
అయ్యగారికి బాగానే జరుగుతుందిగా.
అవునే, కడుపు నిండా మంచి భోజనం, ముందు కంటే ఎక్కువ కాస్మెటిక్ ఛార్జీలు, మంచి హాస్టల్ వసతులతో సూపర్గా చదువుకుంటున్నా ఇప్పుడు.
కాంగ్రెస్ గవర్నమెంట్ చల్లగా ఉండాలి. మీ చదువులన్నీ పూర్తయి పెద్ద ఉద్యోగస్తులైందాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండాలని కోరుకుంటున్నా.
నిరుపేద పిల్లల చదువులకి అభయహస్తం మన ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యం.